అందరికీ నమస్తే అండి. ఒక చిన్న మాట ఛానల్కి స్వాగతం. దుర్గాదేవి జన్మ కథ రెండో భాగం తెలుసుకుందాం. దుర్గాదేవి పుట్టుక. బ్రహ్మ, విష్ణు, శివ సహా అన్ని దేవతలు తమ తమ శక్తులను సమీకరించి ఒక పవిత్ర శక్తిని సృష్టించారు. ఈ శక్తి నుంచి దుర్గాదేవి జన్మించింది. ఆమె రూపం మహోన్నతంగా, శక్తివంతంగా మరియు దేవతల ఆయుధాలను కలిగి ఉండేది. శివుడు ఆమెకు త్రిశూలం ఇచ్చాడు. విష్ణువు చక్రం ప్రసాదించాడు. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఇచ్చాడు. అగ్నిదేవుడు ఆమెకు శక్తివంతమైన శక్తినిచ్చాడు. మహిషాసురునితో యుద్ధం. దుర్గాదేవి మహిషాసురుని మీద తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు యుద్ధం చేసింది. చివరిగా పదవ రోజున ఆమె మహిషాసురుని తల నరికి నాశనం చేసింది. ఈ విజయాన్ని నవరాత్రులుగా మరియు విజయదశమి పండుగలుగా భారతదేశమంతటా జరుపుకుంటాము. మన పురాణాలు మనం తెలుసుకోవడం ఎంతో అవసరం. మన పిల్లలకి కూడా చెప్పుకోవాలి. ఆ బాధ్యత మనదే.